ఈ 139:16వ వచనాన్ని జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే, ఇక్కడ చాలా జాగ్రత్తగా వాక్యము మనకు నేర్పిస్తున్న విధానము చాలా గొప్పగా కనిపిస్తూ ఉంటది. చదవండి ఒకసారి 139:16.
నేను పిండమునై నేను పిండమునై
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాక మునిపే నా దినములనియు నీ గ్రంథములో లిఖితములాయెను.
నీ కన్నులు నన్ను నియమింపబడిన దినములలో ఒకటైనను నా దినములన్నీ నీ గ్రంథములో
దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
దేవుడు ఎవరిని చూడట్లేదు అనుకుంటారు మనం కదా. దేవుడు అంటున్నాడు, ఈ గ్రంథములో తన భక్తుడైన దావీదు రచించిన ఈ కీర్తన భాగములో అంటున్నాడు, నేను పిండమనై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము ఏమై ఉన్నామో, మన స్థితిగతులు ఏమై ఉన్నాయో, మనం ఎలా జీవించాలో, పిండమునై ఉండగానే, తల్లి గర్భములో పిండమునై ఉండగానే ఆయన కన్నులు మనలను చూచాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన కన్నులు భూ సంచారం చేస్తున్నాయి. ఆయన కన్నులు సర్వలోకమును తిరుగులాడుతూ ఉన్నాయి. తన భక్తుల యొక్క శ్రేష్టాలన్నీ చూస్తున్నాయి. తన భక్తుల యొక్క ప్రవర్తన విధానమంతా దేవుని కన్నులు చూస్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడటం లేదు అనుకొని చాలాసార్లు భక్తులు భక్తిహీనతలోకి వెళ్ళిపోతున్నారు. ఒక్కోసారి ఒక రోజు రాబోతుంది, అది గుర్తుపెట్టుకోవాలి. దేవుని బిడ్డలైన వారము మనం చాలా జాగ్రత్తగా బ్రతకాలి, భయముతో బ్రతకాలి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలైన మనము చాలా జాగ్రత్తగా బ్రతకాలి. యేసు ప్రభువు వారు 12 మంది శిష్యులుతో వాళ్ళకి తరబీదు ఇస్తున్నప్పుడు ఆయన వాక్య పరిచర్య చేసే విధానములో ఒకరి మీద ఒకరు వేచమాడుకుంటున్న సందర్భంలో ఆయన అంటాడు, నీ కంటిలో దూలం ఉంచుకొని ఎదుటోని కంటిలో నలుసు వెతకబోకుడి అంటాడు. ఆమేన్, హల్లెలూయా. నీ కంటిలో దూలం ఉంచుకొని ఎదుటోని కంటిలో నలుసు ఎతకమాకండి. మనకి కొరింథీయులకు రాసిన పత్రికలో, మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చదువుకున్న 6వ అధ్యాయం మొదటి వచనములో దేవుని బిడ్డలు వీళ్ళు ఎలా ఉన్నారు అని నేర్పిస్తుంది పౌలు గారు అంటే సంఘానికి. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం ఈ విధంగా చదివిస్తుంది. చూడండి.
మీలో ఒకనికి మరి ఒకని మీద
మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యం ఉన్నప్పుడు
వ్యాజ్యమున్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట కాక
వాటిని పరిశుద్ధుల ఎదుట అనగా సంఘము ఎదుట కాక నీతిమంతులు కాదు, అనీతిమంతులు అంటే నీతి లేని వారు, విశ్వాసము లేని వారు, భక్తిహీనులు, మారు మనసు లేని వారు, బాప్తిసం పొందని వారు, అన్యజనులైన వారి ఎదుట.
అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడు.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ చెప్పండి, నీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడవలసిన వాడు నీతిమంతుల ఎదుట, పరిశుద్ధుల ఎదుట, సంఘము ఎదుట ఒకరినొకరు పరిశోధించవలసిన వారు ఇప్పుడు ఏం చేశారంటే తెగించి బజారుకి ఎక్కారు. తెగించి చెప్పండి, బజారుకి ఎక్కారు. ఒకరికి ఒకరు ఎలా ఎవరి మధ్య అనీతిమంతుల ఎదుట వేచి మాడుతున్నారు. ఎక్కడ యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసినా వాళ్ళెట్ట వీళ్ళెట్ట వీళ్ళెట్ట నువ్వెట్ట. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళెట్ట వీళ్ళెట్ట తర్వాత సంగతి, నీవెట్ట. వేచమాడవచ్చు కానీ పరిశుద్ధ ఎదుటే వేచమాడాలి. ఆమేన్, హల్లెలూయా. అవునా కదంటారా? ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అంటే సోషల్ మీడియా ప్రపంచం అంతా చూస్తుంది, ప్రపంచం అంతా చూస్తుంది. ప్రపంచం అంతా చూస్తున్న యూట్యూబ్ ఛానల్ వేదిక చేసుకొని మన క్రైస్తవులు ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు తప్పు మోపకుండా ముందుకు వెళ్తా ఉంటే ఇక క్రైస్తవ్యం ఎలా డెవలప్ అయితే చెప్పండి? సంఘాలు ఎలా కట్టబడతాయి చెప్పండి? దేవుని రాజ్యం ఎలా కట్టబడుతుంది? నశించిపోతున్న వాళ్ళు ఎలాగ రక్షించబడతారు? సహోదరులు సహోదరులే కొట్టుకుంటుంటే, సహోదరులు సహోదరులే తీర్పు తీర్చుకుంటా ఉంటే, అన్ని జనులైన వారు, మారు మనసు లేని వారు, బయట ఎలపట వారు, త్రాగుడికి బానిస అయిపోయి, లోకమునకు బానిస అయిపోయి, లోకాశలకు బానిస అయిపోయి తిరుగుతున్న వాళ్ళ రక్షించే విధానం ఎలాగ దొరుకుతుంది మనకి? ఆమేన్, హల్లెలూయా. మనం కరెక్ట్ గా ఉంటేనే సమాజాన్ని మనం బాగు చేయవచ్చు. నాయకుడు కరెక్ట్ గా ఉంటేనే పరిపాలన కరెక్ట్ గా ఉంటది. నాయకుల్లోనే లోపం ఉంటే, నాయకుల్లోనే లోపం ఉంటే ఇక సమాజం ఎలాగా మురికిలా కాకపోతే ఇంకెలా ఉంటది? క్రైస్తవంగా యేసు క్రీస్తు నామములో బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరూ ఏం ధరించుకోమని చెప్తుందంట? యేసు క్రీస్తును ధరించుకొని నడవాలంట. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. క్రీస్తు ధరించుకోండి కాదు, క్రీస్తును ధరించుకొని ఉన్నారు. గలతీ రాసిన పత్రికలో సెలవిస్తా ఉంటది. ఆమేన్, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధులు ఎదుట అనగా సంఘములో ఉన్న వారి సంఘములో తీర్పు తీర్చవచ్చు, తప్పేమీ లేదు. కానీ అనీతిమంతులైన వారి ఎదుట మనం వేచమాడటము అది దానంత మూర్ఖత్వం ఇంకొకటి లేదు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉంది. ఆమేన్, హల్లెలూయా. జాగ్రత్తగా మనం వినాలి, జాగ్రత్తగా మనం వినాలి.
నీవు తల్లి గర్భంలో పిండమై రూపింపబడక ముందే నీ స్థితిగతులను నా ప్రభు ఎరిగి ఉన్నాడు. నేను నా తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక ముందే నేను ఏమై ఉన్నానో నా ప్రభు జీవ గ్రంథంలో దాన్ని లిఖితములు చేసి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన కన్ను నన్ను చూస్తుంది, ఆయన కన్ను నిన్ను చూస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఆయన కన్నులు భూసంచారం చేస్తున్నాయి. ఎవరు చూడట్లేదని ఎలబడ్డ వారు ఏం చేస్తున్నారంటే, ఎవరు నన్ను చూడట్లేదని త్రాగుడుకు బానిసైపోయిన వాళ్ళు ఉన్నారు. ఇదే నా లోకం అనుకుంటున్నారు. ఎవరు నన్ను చూడట్లేదని జోదానికి బానిస అయిపోయిన వారు ఉన్నారు. ఎవరు నన్ను చూడట్లేదని వారు మత్తు పదార్థాలకి బానిస అయిపోయి ఉన్నారు. ఎవరు నన్ను చూడట్లేదని లోక సంబంధమైన వాటికి బానిస అయిపోయి బానిస బ్రతుకులు బ్రతుకుతున్నారు. పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, పిండమై గర్భములో పిండముగా రూపింపబడక మునిపే, అంటే అవయవాలు ఏమి ఏర్పడక మునిపే, నువ్వు ఆలోచించే జ్ఞాపక శక్తి నీకు రాక మునిపే నా దేవుని కన్నులు నిన్ను చూశాయి. దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. ఇంకెక్కడ తప్పించుకొని పోతాం? తప్పించుకునే అవకాశం ఉందంటారా? తప్పించుకునే అవకాశం ఉందా? ఆమేన్, హల్లెలూయా. చాలా మంది మన క్రైస్తవులకి అర్థం కాని విషయం ఏంటంటే, మనం ఒక నిరీక్షణతో బ్రతుకుతున్నాం. పరలోక రాజ్యము ఒక గొప్ప భాగ్యం అది. ఆ రాజ్యంలోకి వెళ్ళడానికి తప్పకుండా వెళ్తాము అనే ఒక నిరీక్షణ కలిగి క్రైస్తవ్యం బ్రతుకుతుంది. ఆమేన్, హల్లెలూయా. మనం పరిపరి విధాలుగా వెళ్ళాల్సిన అవసరం లేదు, ప్రతి దానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ప్రతి దానిలో మనం ఏలు పెట్టాల్సిన అవసరం లేదు. నిశ్చయముగా నెమ్మదితో దేవుని సన్నిధానములో ఆయన స్మరించుచు, ఆయన భక్తిలో స్మరించుచు, ఆయన భక్తిలో స్థిరపరచుచు, ఆయన సన్నిధానములో విశ్వాసము కలిగి స్థిరమైన విశ్వాసముతో బ్రతుకుచు, ప్రార్థన చేసుకుంటూ దేవుని వైపు చూస్తూ ఉంటే నిత్య రాజ్యములోకి నిన్ను వారసులుగా చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. పిచ్చి కుక్కలాగా పరిగెత్తాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు నమ్మిన వారు అలాగే పరిగెత్తరు, అలాగే పరిగెత్తరు, అలా పరిగెత్తరు. విశ్వాసముతో నమ్మకముతో నా దేవుడు నాకు రక్షణ కలగజేస్తాడని, నాకు రక్షణ కలగజేస్తాడని విశ్వాసముతో నెమ్మదితో ప్రార్థన చేస్తారు. కానీ ప్రజలు కొంతమంది ఏది కనపడితే దానికే నమస్కారం. దేవుని స్తోత్రం. ఏది కనపడుతుంది నమస్కారం.
సృష్టి, ఈ సృష్టిని సృజించింది దేని కొరకు అని అంటే కనుక నీవు దాన్ని అనుభవించడానికి. దేని అనుభవించడానికి? ఈ సృష్టిని మొత్తాన్ని నీవు అనుభవించడానికి నా ప్రభు సృష్టించాడు. దానికి నమస్కారం చేయడానికి కాదు. అది నీ మీద పరిపాలన చేయడానికి కాదు, నీవే దాన్ని పరిపాలన చేయడానికి దేవుడు దాన్ని సృష్టించాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఈ మానవుడు ఏం చేస్తున్నాడంటే దాన్ని పరిపాలించడానికి బదులుగా దానికి నమస్కారం చేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇదంతా విచారం అండి, ఎంత విచారం. దేవుడు ఈ సృష్టిలో ప్రతిదీ కూడా, ఈ సృష్టిలో ప్రతిదీ కూడా మనం అనుభవించడానికి దేవుడు నిర్మించాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రతిదీ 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 అనుభవించడానికి దేవుడు ఆయన సృజించాడు. అందుకనే నీవు సంతోషంగా ఉండడానికి, నీవు ఆనందంగా ఉండడానికి సమస్తమును ఈ సృష్టిలో ఆయన సృజించి నీ కొరకు దాచిపెట్టాడు, దాచిపెట్టాడు. ఆమేన్, హల్లెలూయా. దాన్ని అనుభవించరా బిడ్డ అని చెబుతుంటే ఈ బిడ్డ ఏం చేస్తాడంటే నమస్కారం చేస్తున్నాడు. అనుభవించాల్సింది బదులు దానికి దాసోహం అయిపోతున్నాడు, దాసోహం అయిపోతున్నాడు. ఇది చాలా బాధాకరం. మనం ఏమై ఉన్నాము, మన స్థితిగతులు ఏమై ఉన్నాయో, మనం ఎలా బ్రతకాలో అవన్నీ నీవు తల్లి గర్భములో పిండముగా ఉండక మునిపే, పిండముగా రూపింపబడక మునిపే నీ స్థితి గతులను ఆయన తన జీవ గ్రంథములో లిఖితము చేశాడు. ఆ మొదటి వచనంలో ఏమంటాడంటే, యెహోవా, ఆ 139 మొదటి వచనంలో ఏమంటాడంటే, ఆ కీర్తన 139వ కీర్తన మొదటి వచనంలో, నీవు యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
నేను కూర్చు
తల్లి గర్భములో పిండముగా రూపింపబడక ముందే నీ స్థితిగతులు తెలుసుకున్న దేవుడు ఏంటంట, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. ఆయన తెలియదు ఏముంది చెప్పండి? పిండము కాకముందే నిన్ను గుర్తించిన దేవుడు నీకు అన్ని ఏర్పడి జ్ఞానేంద్రియాలు పనిచేస్తున్నప్పుడు, ఒక రక్షణ భాగ్యమును నీకు దేవుడు ఇచ్చినప్పుడు నువ్వు ఎలా ఉన్నావు అని తెలుసుకోలేదా అని అంటున్నాడు. నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. తెలుసుకుంటావు కాదు, తెలుసుకొని ఉన్నావు. రెండో వచనం అంటాడు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించి ఉన్నావు.
నేను లేచి నాకు
ఆమేన్, హల్లెలూయా. నేను కూర్చుండుట, నేను కూర్చుండుట, నేను లేచుట నీకన్నీ తెలుసు, నీకన్నీ తెలుసు.
నీ మనసుకు ఆలోచన తలంపు రాకముందే ఆయన అన్ని గ్రహించాడు. నువ్వేం మాట్లాడబోతున్నావు? దేవుని స్తోత్రం. నువ్వు ఏం చేయబోతున్నావు ఆయనకు అన్ని తెలుసు. భౌతికంగా నువ్వేదో చేయబోతున్నావు, నువ్వు ఏం చేస్తున్నా నన్ను ఎవరూ చూడట్లేదు నువ్వు అనుకుంటున్నావో కానీ నీ మనసుకి ఆలోచన రాకమునిపే ఆయన అన్ని గ్రహించి ఉన్నాడు. నీ నడకను నీ పడకను తెలుసుకున్న దేవుడు. నీ ఆయన కన్నులు భూ సంచారం చేస్తున్నప్పుడు ఆయన కన్ను దృష్టిలో నువ్వు ఎక్కడున్నా ఆయన కనిపెడతాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా కనిపెడతాడు ఆయన. నువ్వు ఏ స్థలంలో ఉన్నా కనిపెడతాడు ఆయన. నువ్వు ఏ ప్రదేశంలో ఉన్నా కనిపెడతాడు. నువ్వు ఏం చేస్తున్నావో నా ప్రభు కనిపెడతాడు. ఎందుకంటే ఆయన కన్నులు భూ సంచారం చేస్తున్నాయి. స్కానింగ్ మిషన్ కంటే ఇంకా పవర్ఫుల్ అది. ఆమేన్, హల్లెలూయా. స్కానింగ్ మిషన్ ఏమో లోపల ఏముందో, శరీరంలో భాగాలు ఏముందో అది స్కానింగ్ మిషన్, జెరాక్స్ మిషన్ చూపించిందేమో కానీ నా ప్రభు కన్నులు నీ మనసుకి, అంటే నీ మెదడులోకి, నీ తలకాయలోకి ఆలోచన రాక మునిపే, నీకు ఆలోచన పుట్టక మునిపే నా ప్రభు నీ ఆలోచన గ్రహించగలడు, పసిగట్టగలడు ఆయన, పసిగట్టగలడు. అటువంటి ఆయన దగ్గర నుంచి మనం ఎలా తప్పించుకుంటాం? ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మేము మొన్న అక్కడికి పోయి వస్తుంటే రోడ్డు మీద ముగ్గురు పొలగాలు ఎవరు ముగ్గురు బాగా చేస పట్టుకొని జగన్ వీడియో తీయమన్నాగా నేనే తీయలే. ఏమండి, ఎవరు నన్ను చూడలేదు అనుకుంటున్నారు. తన తల్లిదండ్రులు కూడా ఎవరు చూడలేదు అనుకుంటున్నారు. వాళ్ళు కింద పడతారేమోనని, కింద పడతారేమోనని వాళ్ళు ముగ్గురు ఒకరి భుజాన్ని ఒకరు చేతేసుకుని చేతితో ఊపుకుంటూ నడుస్తున్నారు. చేసా ఊపుకుంటా, చేసా ఊపుకుంటూ నడుస్తున్నారు. తల్లిదండ్రులు ఎంత వాళ్ళ మీద హోప్స్ పెట్టుకొని ఉంటారు. తనను నమ్ముకొని ఉన్న వాళ్ళు ఎంత హోప్స్ పెట్టుకుని ఉంటారు, నా కుమారుడు భవిష్యత్తులో బాగుపడతాడని, నా కుమారుడు అక్కడ మంచి పని చేస్తున్నాడు, ఎంత ఎంత ఆశ పెట్టుకుని ఉంటారు తల్లిదండ్రులు. ఆ కుమారుల మీద, ఆ వ్యక్తుల మీద, భార్యలైతే భార్యలు ఎంత హోప్స్ పెట్టుకుంటారు, నా భర్త నాకు మా కుటుంబాన్ని పోషించడానికి ఎంతో సంపాదిస్తున్నాడు, ఎంత హోప్స్ పెట్టుకుని ఉంటారు. తల్లిదండ్రులు ఎంత హోప్స్ పెట్టుకుని ఉంటారు, నా కొడుకు భవిష్యత్తులో బాగుపడతాడని. 11 అవుతుంది రాత్రి 11 సమయంలో హైవేలో ఫుల్ బాటిల్ పట్టుకొని ముగ్గురు సింగిల్ అయితే కింద పడిపోతామేమోనని, సింగిల్ గా నడిస్తే కింద పడిపోతామేమోనని ఒకరి భుజాల మీద ఒకరు పట్టుకొని ముగ్గురు బాల్ ఉంది ఆ సీసాన్ని ఫుల్ బాటిల్ పట్టుకొని ఊపుకుంటా ముగ్గురు కూడా బ్యాలెన్స్ నిలుపుకోలేకపోతున్నారు.
ఆమేన్, హల్లెలూయా. అర్ధరాత్రిలో, మిడ్ నైట్ లో ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగితే పరిస్థితి ఏంటి? నిన్ను నమ్ముకున్న నీ భార్య పిల్లల పరిస్థితి ఏంటి? నిన్ను నమ్ముకున్న నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? నిన్ను నమ్ముకున్న తోబుట్టుల పరిస్థితి ఏంటి? నిన్ను నమ్ముకున్న రక్త సంబంధుల పరిస్థితి ఏంటి? వాళ్ళు అనుకోవచ్చు, మా ఇంట్లో నా భార్య పిల్లలను చూడట్లేదు, నేను రోడ్డు మీద జలసాలు చేస్తుంటే నా భార్య పిల్లలను చూడట్లేదు, నేను రోడ్డు మీద బాటిల్ పట్టుకొని జలసాలు చేస్తుంటే నా తల్లిదండ్రులు నన్ను చూడట్లేదు అని అనుకుంటున్నారేమో. ఆయన కన్నులు భూసంచారం చేస్తున్నాయి. నేను పిండమునై ఉండగానే నీ కన్నులు నన్ను చూస్తున్నాయి. ఇది సత్యాన్ని తెలుసుకున్నాడు దావీదు. నేను కూర్చునుట, నా నడకను, నా పడకను నువ్వు గ్రహించి ఉన్నావు. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చునుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించి ఉన్నావు. నా తలంపు పుట్టక మునిపే నీవు మనసు గ్రహించి ఉన్నావు. మూడవ వచనం అంటాడు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటిని నీవు బాగుగా తెలుసుకున్నావు. నా చరిత్ర అంతా నీకు బాగా తెలుసు, మనసు తెలుసు, నీ మనసులో ఏముందో తెలుసు, నువ్వు కూర్చునేది తెలుసు, నువ్వు నిలబడేది తెలుసు, నీ నడక తెలుసు, నీ పడక తెలుసు, నీ ఆలోచన తెలుసు, నీ విధానము తెలుసు. ఏమండి? అన్నీ తెలుసు ఆయనకి, అన్నీ తెలుసు. నీ చరిత్ర కూడా ఆయనకి బాగా తెలుసు. ఎవరికి తెలియకపోవచ్చు. ఒకవేళ నీ ఇంటి వారి కన్నులు కప్పి ఉండొచ్చు, నీ భర్త కన్నులు కప్పి ఉండొచ్చు, నీ భార్య కన్నులు కప్పి ఉండొచ్చు, నీ పిల్లల కన్నులు కప్పి ఉండొచ్చు, నీ తోబుట్టు వారి కన్నులు కప్పి ఉండొచ్చు, నీ రక్త సంబంధుల యొక్క కన్నులు కప్పి ఉండొచ్చు. నీ చరిత్ర ఒకవేళ నీ ఇంటి వారికి తెలియకపోవచ్చు, కానీ నీ చరిత్ర అంతా ఆయనకి తెలుసు. నా చరిత్ర అంతా ఆయనకి తెలుసు, నీ చరిత్ర ఆయనకి తెలుసు, సమస్తము ఆయనకి తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. జాగ్రత్తగా బ్రతకాలి. క్రైస్తవ్యం అంటే తన్ను తాను దేవునికి సరెండర్ అయిపోవడమే. కొంతసేపు లోకము, కొంతసేపు అది ఎంతో కనబడి అంతలో మాయమైపోయే నీటి బుడగ లాంటి మన బ్రతుకుకి ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలని ఆశ, ఆతృత, శరీర కోరికలు స్పష్టమై ఉన్నాయని గలతీ పత్రికలో 5వ అధ్యాయములో 19వ వచనంలో తెలివిస్తా ఉంది. నీ శరీర కోరికలు ఎలా ఉన్నాయో అన్ని తెలుసు ఆయనకి. నీ మనసులో ఏం ఆలోచిస్తున్నావో ఆయనకి అన్నీ తెలుసు. నువ్వు ఎలా జీవించాలనుకుంటున్నావో అన్నీ తెలుసు.
నువ్వు రేపు ఏమి చేయాలని నీ ఆలోచనలో ఉన్నది అవన్నీ ఆయనకు తెలుసు. కానీ నీకే తెలియదు, నీకే తెలుసు అని నువ్వు ఒక ఎర్రవీగుతున్నావేమో. కానీ నువ్వు రేపు ఏం చేయాలనుకుంటున్నావో, సాయంత్రం ఏం చేయాలనుకుంటున్నావో, నీ ఆలోచన నీకు పుట్టక మునిపే ఆయనకు తెలుసు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన కన్నుల ఎదుట నుండి ఎవరిని కూడా తప్పించుకోలేము, తప్పించుకోలేము. జాగ్రత్త పడదాం. క్రీస్తు రాకడ అతి సమీపముగా ఉంది. ఇన్ని దినాలు, ఇన్ని సంవత్సరాలు యేసు ప్రభు నమ్మిన తర్వాత ఇన్ని సంవత్సరాల్లో కూడా మనలో భక్తి లేకపోతే, ఇన్ని సంవత్సరాల్లో మనలో యథార్థత లేకపోతే, ఇన్ని సంవత్సరాల్లో మన విశ్వాసం లేకపోతే, స్థిరమైన విశ్వాసము, స్థిరమైన భక్తి, స్థిరమైన భయము మనకు లేకపోతే పరలోక రాజ్యాన్ని కోల్పోతాం బిడ్డ. మన నిరీక్షణ అంతా ఒక గురి మనకున్నది, ఒక గురి మనకున్నది, పరలోక రాజ్యానికి మనం వెళ్తామని ఒక నిరీక్షణ మనకున్నది. మనం యేసు ప్రభు నమ్మిన కాడ నుండి మన శరీర కోరికలు, శరీర ఆశలను, సమస్తమును, లోక సంబంధమైన అలవాట్లు సమస్తమును చంపుకొని దేవునికి దాసులైపోయి, దేవునికి బానిసలైపోయి బ్రతుకుతుంది. ఎందుకో తెలుసునా? పరలోక రాజ్యములో మనం ఒక రోజు చేరతామని నిరీక్షణ. ప్రతి మనుషులు సావని తప్పదు. ప్రతి ఒక్కరు చచ్చిపోవాల్సిన వారి భూలోకములో. ఎలాగ వచ్చామో ఖచ్చితంగా అలాగా వెళ్ళవలసిన వారమే. కానీ మనకు ఒక నిరీక్షణ, క్రైస్తవ్యానికి ఒక నిరీక్షణ ఉంది. పరలోక రాజ్యం అనే మోక్ష రాజ్యం మన కొరకు దేవుడు సిద్ధపరిచాడు. దేవుని స్తోత్రం. యోహాను రాసిన పత్రికలో ఉంటది కదా, 14 2వ వచనంలో, నేను తండ్రి యొద్దకు వెళ్తున్నాను, తండ్రి యొద్ద అనేకమైన స్థలాలు ఉన్నాయి, నేను వెళ్ళి మీ కొరకు స్థలాన్ని సిద్ధపరుస్తాను అని చెప్తాడు అక్కడ. మన కొరకంట స్థలాలు సిద్ధపరచడానికి యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చి రక్షణ భాగ్యం మనకిచ్చి ఆయన వెళ్ళిపోయాడు. ఇక్కడికి ఇక్కడేం పని? ఆమేన్, హల్లెలూయా. ఇంకా ఏం సాధిద్దామని, ఇంకా భక్తిని భంగం చేసుకొని, పరిశుద్ధతని పాడు చేసుకొని ఇంకేం సాధిద్దామని? భూమి మీద అంతా అయిపోయింది కదా, ఇంకేం సాధిద్దామని? ప్రభువుకు దగ్గర అవుదాం, ప్రభు సన్నిధికి దగ్గర అవుదాం, ప్రభు సహవాసములో గడుపుదాం, ప్రభుతో మన కుటుంబాన్ని గడుపుదాం. తప్పకుండా మనకి పరలోక రాజ్యం ఇస్తాడు దేవుడు. మనం ఎంత చేసినా, ఏది చేసినా ఖచ్చితంగా వట్టి చేతులతో మనం ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళవలసిన వారమై ఉన్నాం. కాబట్టి నీ నడక తెలుసు, నీ పడక తెలుసు, నువ్వు కూర్చునుట తెలుసు, నువ్వు లేచుట తెలుసు. ఆయన నిన్ను పరిశోధన చేస్తున్నాడనే సంగతి నువ్వు గ్రహించాలి. దావీదు గ్రహించాడు, ఆయన పరిశోధన చేస్తున్నాడు, నన్ను పరిశోధన చేస్తున్నాడు ఆయన. ఆయన నన్ను ప్రతి క్షణం గమనిస్తున్నాడు, ప్రతి నిమిషం నన్ను గమనిస్తున్నాడు, ప్రతి దినం నన్ను గమనిస్తున్నాడు. ఆయన కన్ను దృష్టి మేరలో నుంచి నువ్వు తప్పించుకోలేవు.
ఆయన ఆలోచనలో నువ్వు తప్పించుకోలేవు. దేవుని యొక్క కనుదృష్టిలో నుంచి నువ్వు ఎక్కడికి పరిగెత్తినా ఈ భూ సంచారమైన కన్నులు భూ సంచారం చేస్తూనే ఉంటాయి. మించిపోయింది లేదు. ఇప్పుడైనా మనం దేవుని సన్నిధానంలో స్థిరపరచబడదామా? దేవా, నీవన్నీ నన్ను పరిశోధిస్తున్న దేవుడు, నీవు నన్ను గ్రహిస్తున్న దేవుడు అని ఒక క్షణం మనం ఒప్పుకుందామా? అందరం లేచి నిలబడదాం. హల్లెలూయా, హల్లెలూయా. అందరం లేచి నిలబడదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా, నా నడక నా పడక నీకు తెలుసయ్యా. నేను కూర్చుండుట నీకు తెలుసు, నేను లేచుట నీకు తెలుసు. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించిన దేవుడు యేసయ్యా. ఈ సత్యాన్ని గ్రహిస్తావా ప్రియ సహోదరి సహోదరుడా? ఈ సత్యాన్ని గ్రహిస్తావా? దేవా, నీకు వందనాలు. నా పడకను నా నడక తెలుసుకున్న దేవుడు అయ్యా. మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసే ఉన్నది. నీ నోటి మాట నువ్వు మాట్లాడక ముందే నువ్వేం మాట్లాడబోతున్నావు నా ప్రభువుకు తెలుసు. నువ్వేం ఆలోచించబోతున్నావో నా ప్రభువుకు తెలుసు. నువ్వు లేచేటప్పుడు తెలుసు, నువ్వు పడుకునేటప్పుడు తెలుసు, నువ్వు కూర్చునేది తెలుసు, నువ్వు నడిచేది తెలుసు. ఆయన సన్నిధి నుంచి నువ్వు తప్పించుకోలేవు. ఎవరు చూడట్లేదని దుర్వ్యసనములో తిరుగుతున్నావేమో, ఎవరు చూడట్లేదని ఇష్టానుసారంగా తిరుగుతున్నావేమో ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము వాక్యము నీ కొరకే నా ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందామా? కృపా సత్య సంపూర్ణమైన మా దేవా, నీకు వందనాలు. నీ సన్నిధి కాంతిలో వర్ధిల్ల చేయండి. నీ సన్నిధిలో మమ్మల్ని ప్రభువా స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాను. మీరు కనికరించి కృప చూపించమని నీ వాక్యము ద్వారా నీ బిడ్డలు మీరు దర్శించిన విధానాన్ని బట్టి వందనాలు. నీ బిడ్డలను ప్రభువా మీరు ఆశీర్వదించి దీవించి ఘనపరచమని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.